వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. kriti kharbanda tollywoodలో బోని మూవీతో తెలుగు తెరకు పరిచయం అయింది కృతి. ఆ తర్వాత తీన్మార్, అలానే మిస్టర్ నూకయ్య, అంతేకాకుండా బ్రూస్లీ వంటి మూవీస్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటించింది. అయితే ఆ తర్వాత బాలీవుడ్లో తన సత్తాను చాటుకుంది. అక్కడ pulkit samrat అనే యాక్టర్తో తాష్, వీరేకి వెడ్డింగ్ అనే మూవీస్లో యాక్ట్ చేస్తున్నప్పుడు వారిద్దరికి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. అంతేకాకుండా వీరిద్దరు బహిరంగంగానే తమ రిలేషన్ను చెప్పుకొచ్చారు. అయితే పుల్కిత్ అండ్ కృతి గతంలో అంటే మార్చి నెలలో తమ వెడ్డింగ్ ఉండబోతున్నట్టుగా ఒక హింట్ కూడా ఇచ్చారు. పుల్కిత్కి ఇదివరకే ఒక పెళ్లి కాగా ఆ తర్వాత యామి గౌతమ్తో కూడా కొద్ది రోజులు రిలేషన్లో ఉన్నారు. అయితే రీసెంట్గా మార్చ్లో వీరి వివాహం జరిగినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వీరి పెళ్లి ఐటీసీ గ్రాండ్ మనేసర్లో జరిగినట్లు తెలుస్తుంది. pulkit samrat అలానే మన కృతి ఖర్బందాకి మన ఛానల్ తరపు నుంచి విషెస్ని చేసేద్దాం. అంతేకాకుండా వారి అప్కమింగ్ ప్రాజెక్ట్స్కి కూడా కంగ్రాచులేట్ చేసేద్దాం. అంతేకాకుండా మీరు ఇంకేదైనా సెలబ్రిటీ గురించి తెలుసుకోవాలి అనుకుంటే just like, share, subscribe Sitara channel. అంతేకాకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. Thanks for your love and support.